అండి, ఇవాళ మా ఇంట్లో వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను రండి. చిక్కుడుకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కల్లుప్పు, కారం, పసుపు, వేపిన వేరుశనగల పౌడర్. ఇవన్నిటిలో చిక్కుడుకాయ కర్రీ ఎలా చేద్దాం చూసేద్దాం రండి. ప్యాన్ పెట్టుకుని కర్రీకి తగినంత ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ వీటెక్కాక పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసేసుకుందాం.
మనం కర్రీలు వండేసి
ఫైవ్ మినిట్స్ ఇవైతే ఫ్రై అవ్వాలి.
ఇందులోకి మనం వేరుశనగలు పొడి వేసుకుంటున్నాం కదా, అందుకని చిక్కుడుకాయలు అయితే లేతగా ఉండాలి. ఇలా లేతగా ఉన్న చిక్కుడుకాయల్లో వేరుశనగ పొడి వేసుకున్నా, నువ్వుల పొడి వేసుకున్నా చాలా బాగుంటుంది కర్రీ.
చెప్పు చెప్పు.
ఇంకో ఉల్లిపాయలు ఇలా అయితే సరిపోతాయి. ఇందులో అయితే చిక్కుడుకాయ ముక్కలు అయితే వేసేసుకుందాం. వీటిని కూడా నూనెలో బాగా ఫ్రై అయ్యేదాకా వేద్దాము. మళ్ళీ
టమాటాలు. అమ్మ తర్వాత ఇప్పుడు ఏమయ్యాలి?
ఇందులో వచ్చి పసుపు, సాల్ట్ తక్కువ వేసుకుందాం. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఎక్కువ అయిందనుకో మళ్ళీ తినలే.
అమ్మాయి కొట్టుకాడియా మన పాడియేనా?
మనయేనమ్మా, చూడు ఎంత లేతగా ఉన్నాయో. కొట్టుకాడి అయితే ఎంత లేతగా ఉంటాయా, మన పాడివే. ఇవి అయితే మన పాడి ఫస్ట్ అనమాట.
బాగా వచ్చినాయి. అమ్మ తర్వాత ఏమయ్యాలి?
కారం వేసుకోవాలి.
తక్కువ, మళ్ళీ ఎక్కువ అయితే తినలేము, ఘాటు వచ్చేది.
కారం కూడా కాసేపు ముక్కలు పట్టేలాగా వేసుకుందాం. నాన్ స్టిక్ పెనం కదా, అటు ఇటు కదిలిపోతుంది.
భలే తిరుగుతుంది.
కూర అయితే దగ్గరకు వచ్చేసింది కదా, ఇప్పుడు ఇందులోకి గ్లాసు నీళ్ళు అయితే పోసేసుకుందాం.
అమ్మ మరి వేరుశనగల పొడి ఎప్పుడు వేస్తావు?
ఇది దగ్గరకు వచ్చేసాక ముక్క బాగా ఉడికిపోయాక లాస్ట్లో అనమాట పొడేసాక ఒక ఐదు నిమిషాలు ఉంటే సరిపోద్ది కూర.
సరే.
కూర దగ్గరకు వచ్చేసింది కదా, ఇందులో అయితే వేరుశనగల పొడి అయితే వేసేసుకుందాం. ఇవైతే వేపుకుని పొడి చేసేసాను అనమాట. వేపుకోవాలి ముందు. ఇందులో ఒక ఐదు నిమిషాలు ఉంటే కర్రీ అయితే రెడీ అయిపోయినట్టు.
స్మెల్ ఎలా వస్తుంది?
భలే ఉంది,
వేరుశనగలు పొడి వేసాం కదా, అందుకని
చాలా బాగా వస్తుంది.
ఒక ఐదు నిమిషాల ఉంచి దింపేసుకుందాం.
ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉందో నేను చెప్తాను. సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇందులో వేపిన వేరుశనగలు పొడి వేసింది చాలా అయితే చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేస్తుంటే మాకు కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Bye friends.